ప్రభు పేరిట మీకు అందరికీ శుభము కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 3వ అధ్యాయము 10వ వచనము. అప్పుడు నీ కొట్లలో ధాన్యము సమృద్ధిగా నుండును, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసము పైకి పొరలిపారును. ఆమేన్. మన జీవితంలో క్రొత్త ద్రాక్షారసము అనేది పైకి పొరలి పారాలి అంటే అర్థం ఏమిటంటే, ఇప్పుడు మనము బిందెలో నీళ్లు పోసినప్పుడు కొందరు నిండా పోయిరండి, కొందరు సగం వరకే చాలంటారు, నేను అంతకంటే బరువు లేపలేనంటారు. అదే బిందెలో ఫుల్గా పోసినప్పుడు అది పైకి వచ్చి ఇంకా పొరలిపోతూ ఉంటుంది. అంటే మనం పోసినప్పుడు అది ఇంకా పొరలి పైకి ఏ విధంగా పొర్లుతుందో అదేవిధంగా వాక్యం అంటుంది, మన గానుగలలో నుండి అంట క్రొత్త ద్రాక్షరసము అనేది పైకి పొరలి పారుతుంది. ధాన్యము అనేది చాలా శ్రేష్టమైందండి. ధాన్యము లేకపోతే మనిషి జీవించలేడు. ధాన్యము ఉండాలి, ఆ ధాన్యము వలన అతడు పోషించబడతాడు. ఇక్కడ ధాన్యము అంటే దేవుని వాక్యము, కొట్లు అంటే మన హృదయము. మన హృదయములో ఎల్లప్పుడూ దేవుని వాక్యము ఉండాలి. ఆ దేవుని వాక్యం ఏమి చేస్తుందంటే, కొత్త ద్రాక్షారసమట గానుగులలో నుండి పైకి పొరలి పారును. అంటే అర్థం ఏమిటంటే, క్రొత్త ద్రాక్షారసము అనేది సంతోషానికి సాదృశ్యం అండి. గానుగ అంటే మనము, మనకు సాదృశ్యంగా ఉన్నది. మనలో క్రొత్త ద్రాక్షారసము అనగా మనలో దేవుని వలన కలిగే పరసంబంధమైన సంతోషము అనేది మనలో పొంగి పొర్లుతుంది. అంటే మనకు ఏదైనా సమస్య ఉన్నా, ఏదైనా బాధ ఉన్నా, ఏదైనా రోగమున్నా, ఏదైనా ఇబ్బంది కలవరం ఉన్నప్పుడు మనము మన యొక్క సంతోషాన్ని పైకి పొరలి పారదండి. అది లోలోపల లోలోపల వ్యధకు గురి చేస్తుంది. అది లోలోపల మన జీవితాలను పతనానికి నడిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మాట మీకు తెలియపరుస్తాను. క్రొత్త ద్రాక్షరసము అంటే పరిశుద్ధాత్మ యందలి ఆనందమునకు సాదృశ్యముగా ఉన్నది. అంటే మనలో క్రొత్త ద్రాక్షరసము అనేది అనగా పరసంబంధమైన పరిశుద్ధాత్మ నింపుదల అనేది మనలో నుంచి పొంగి పొరలాలంటండి. అలా పొరిలినప్పుడు ఏమవుతుందంటే, అనేక మంది ప్రజలు వారు కూడా కాల్చబడతారు, వారు కూడా పరిశుద్ధాత్మ అగ్నిలో వారు కూడా బాప్తీసం పొందుతారండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఇంకా అర్థమయ్యే విధంగా ఒక మాట తెలియపరుస్తాను. అప్పుడే నరుకు తెచ్చినటువంటి పచ్చి కర్రలు కొన్ని అక్కడ పెట్టి ఎండిపోయిన కర్రలకు మన నిప్పంటిస్తే బాగా రగులుకుంటుందండి. ఆ రగులుకుంటున్నప్పుడు ఆ పచ్చి కర్రలు తీసుకొని వచ్చి బాగా మండుతున్నటువంటి ఆ కర్రలలో ఈ పచ్చి కర్రలు వేసినప్పుడు ఆ పచ్చి కర్రలు కూడా మండుతాయండి. అలాగుననే మనము కూడా ఆత్మ సంబంధంగా దేవుని ఆత్మ విషయమై మనం ఎప్పుడైతే రగిలింపబడతామో, మనం రగిలింపబడుతున్నప్పుడు అనేకులు సంఘములో ఆత్మ లేని వారు వస్తారు, పరిశుద్ధాత్మ నింపుదల లేని వారు వస్తారు. వారు వచ్చినప్పుడు మనతో పాటు వారు కూడా దేవుని ఆత్మను పొందుకొని నిత్య మహిమ కొరకు సిద్ధపరచబడతారు. ఆమేన్. అందుకని వాక్యం ఉంటుంది, నీ గానుగలలో నుండి క్రొత్త ద్రాక్షారసమట అది పైకి పొరలి పారుతుందట. ఆ రీతిగా నా ప్రభు నీ జీవితాన్ని మలచునుగాక. ఆమేన్. నీ జీవితంలో ఒకవేళ ఆనందం లేదా, దుఃఖముతో నువ్వు నలిగిపోతున్నావా, సమస్యల వలయంలో చిక్కబడి ఉన్నావా, నీవైతే దేవుని వాక్యము అనేటువంటి ధాన్యమును నీ హృదయమందు భద్రపరుచుకొనుము. నా ప్రభు నిన్ను నిశ్చయముగా నీ గానుగా అనగా నీ శరీరములో నీలో నుండి పరిశుద్ధాత్మ అగ్ని పొరలి పైకి పారి అనేకులను ఆ పరిశుద్ధాత్మతో నింపి నిత్య మహిమ కొరకు వారిని నిన్ను సిద్ధపరచునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, ఈ రోజున మీరు మమ్మల్ని ప్రేమించి మీరు మాకు ఇచ్చినటువంటి చక్కటి మాట కొరకాయ స్తోత్రం. ఆ హృదయములో నుండి తండ్రి, మాలో నుండి పరిశుద్ధాత్మ అగ్ని అది పైకి పొరలి పారి అనేకులను నిత్య మహిమ కొరకు సిద్ధపరుస్తుందని మీరు మాకు తెలియపరిచి ఉన్నారు. ఎట్టి భాగ్యాన్ని మేము పోగొట్టుకొనక మా హృదయమందు మేము పదిలపరుచుకుని వారమై నిత్యము వాక్య ధ్యానము కలిగి నడిపించబడుటకు కృపచూపమంటూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.